శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మంత్రభాగే త్రయోదశ శ్లోకే ప్రవిశామః. 13వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత, రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. శ్లోక పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ఒక నామం. ఇక్కడ కూడా రెండు నామాలే. మనకు తృతీయ శ్లోకం ఉత్తరార్థం నుంచి ఏకోనవింశతి శ్లోకం, అలాగే 20తమ శ్లోకం పూర్వార్థం వరకు శ్లోక పూర్వార్థం ఒక నామం, శ్లోక ఉత్తరార్థం ఒక నామం. అంటే శ్లోకంలో రెండేసి నామాలే ఉంటున్నాయి. అది విశేషం. ఇక్కడ ఏం చెప్పారు త్రయోదశ శ్లోకంలో? కనక అంగద కేయూర కమనీయ భుజ అన్విత. కనక అంగద కేయూర కమనీయ భుజ అన్విత. ఇంతకుముందు అమ్మవారి యొక్క నామాన్ని ఎలా చదవాలో చెప్పుకున్నాం కదా. శ్లోక పూర్వార్థం అంతా ఒక నామం అయినప్పుడు దాన్ని మధ్యలో విభజించకూడదు, ఆగకూడదు, ఆపకూడదు, మొత్తం చదివేయటమే.
ఎక్కువసేపు పట్టట్లేదు కదా, 4-5 సెకండ్లు అంతకంటే కాదు కదా. ఆ మాత్రం గుక్క తిప్పుకోకుండా ఉండలేమా? ఇది ఒక ప్రాణాయామమే, అది గమనించండి. అమ్మవారి నామాన్ని ఆపకుండా పూర్తిగా ఉచ్చరించినట్లయితే అది ప్రాణాయామం. అంటే మనకు తెలియకుండానే పుణ్యం పురుషార్థం రెండూ లభిస్తున్నాయి. అమ్మవారి నామాన్ని ఉచ్చరించడం వల్ల పుణ్యం వస్తుంది. ప్రాణాయామ పూర్వకంగా అమ్మవారి నామాన్ని ఉచ్చరిస్తున్నాం కనుక మానసిక శారీరక రుగ్మతలన్నీ పోయి స్వస్థత లభిస్తుంది. ఒక్క ప్రాణాయామం ద్వారానే మానసిక రుగ్మతలను శారీరక రుగ్మతలను పోగొట్టుకోవచ్చు అని పతంజలి చెప్పాడు. యాజ్ఞవల్క్యుల వారు తమ శిష్యులకు చెప్పారు. త్రిశిఖి బ్రాహ్మణోపనిషత్తు అనే ఉపనిషత్తులు 108 రకాల ప్రాణాయామ ప్రక్రియలు. అవన్నీ మనం చేయలేకపోయినా, అంటే గురుముఖత నేర్చుకుంటే తప్ప చేయలేం. ఏదో పుస్తకాలు చూసి నేర్చుకుంటే వికటిస్తుంది, అది మళ్ళీ మంచి పద్ధతి కాదు. గురుముఖత నేర్చుకుని గురువు గారి ముందు సమక్షం, గురు సమక్షంలో కూర్చుని యోగాచార్య వారి దగ్గర కూర్చుని వారు చెప్పినట్టుగా చేస్తే అది ప్రాణాయామం మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. లేకపోతే విపరీత ఫలితం కూడా రావచ్చు. అందుచేత ఇది సులభమైన మార్గం. ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా. మంచి విషయాలు ఎన్నిసార్లు చెప్పుకున్నా మంచిదే, ధారణలో ఉండిపోతాయి. గాలి నెమ్మదిగా గాలి పీల్చడం పూరకము. గాలి పీల్చిన తర్వాత కొంతసేపు ఆపటం కుంభకము. మళ్ళీ నెమ్మదిగా గాలి విడిచిపెట్టడం రేచకము. గాలి పూర్తిగా విడిచిపెట్టిన తర్వాత శూన్యస్థితిలో ఉంచడం శూన్యకము. శూన్యకం, పూరకం, కుంభకం, రేచకం. ఇది ఒక ప్రాణాయామ ప్రక్రియ. ఇప్పుడు అమ్మవారి నామాన్ని మనం గుక్క తిప్పుకోకుండా 5-6 సెకండ్ల పాటు ఆపకుండా చదివిస్తున్నాం. అది నిశ్వాసం, రేచకం. సుమారు 5, 6, 7 సెకండ్ల పాటు అమ్మవారి నామాన్ని ఉచ్చరిస్తున్నాం, అది రేచకం. మళ్ళీ శూన్యకంలో ఉంటున్నాం, తర్వాత గాలి పీలుస్తున్నాం, మళ్ళీ కుంభకం. కుంభకం చేయట్లేదు దీంట్లో, అయినా కూడా మనం కుంభకం చేసినట్టే అవుతుంది. కారణం కొంతసేపు అయినా ఆపుతున్నాం కదా. అంచేత ఇది బాగా గమనించాలి. ఇప్పుడు చూడండి, కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఇప్పుడు కలిపి చెప్దాం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. 5 సెకండ్లు, 5 సెకండ్లే సమయం. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. 5 సెకండ్లు, 5 5 10 సెకండ్లు. మొత్తం కలిపి చెప్పేస్తే శ్లోకం అంతా 10 సెకండ్లు, అది కష్టమేం కాదు. చూడండి, ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఇది కూడా రేచకం.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. 7-8 సెకండ్లు. ఇది పద్ధతి. ఇప్పుడు అర్థం చూద్దాం. కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత. అమ్మవారికి వశిన్యాది వాగ్దేవతలు అలంకారాలు ఆభరణాలు అలంకరించారు. కనక అంటే బంగారం, అంగద అంటే దండకడియాలు, కేయూర అంటే భుజకీర్తులు. అవన్నీ ఎంత ఎంత బాగుందంటే కమనీయంగా ఉన్నాయి, మహనీయంగా ఉన్నాయి. ఎక్కడ భుజాలు, ఈ భుజాలకు దండకడియాలు భుజకీర్తులు ఉన్నాయి. వాటితో అన్విత కూడి ఉన్నారు, అద్భుతంగా ప్రకాశిస్తున్నారు. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారికి బంగారు దండకడియాలు, బంగారు భుజకీర్తులు అలంకరించారు. వాటితో అమ్మవారు ప్రకాశిస్తున్నారు. ఇంకా రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. రత్న గ్రైవేయ, గ్రీవ అంటే మెడ, గ్రైవేయ అంటే మెడలో వేసుకునే ఆభరణం. ఆ ఆభరణం ఎలా ఉంది? రత్నాల చేత అలంకరించబడింది, నవరత్నాలతో అలంకరించబడినటువంటి అద్భుతమైన గ్రైవేయం. ఆ గ్రైవేయం ఇంకెలా ఉంది? రత్నగ్రైవేయ చింతాక, చింతాక చింతామణులు, చింతామణులు కూడా. చింతామణి అని మనకు మామూలుగా లౌకికంగా కనిపించవండి, లోకంలో కనిపించవు. నవరత్నాలే మనకు కనిపిస్తుంటాయి. చింతామణి ఎక్కడిది కాదు, దేవలోకంలో ఉంటుంది. కారణం క్షీరసాగరంలో ఉద్భవించిన చింతామణి, కల్పతరువు, కామధేనువు ఇవన్నీ దేవలోకంలో ఉంటాయి, క్షీరసాగరంలో ఉద్భవించాయి. చింతామణి అక్కడిది. అంతేత చింతామణి కోరికలను కోరిన కోరికలు తీర్చే మణి అది. దాన్ని చింతాక అంటారు. చింతాక అంటే చింతామణి, చింతాక అంటే చింతను పోగొట్టేది. అమ్మవారికి వశిన్యాది వాగ్దేవతలు ఒక గ్రేవేయం, గ్రేయం అంటే బంగారం అంటూ అర్థం ఉంది. రత్న గ్రేవేయ, రత్నాలతో కూడిన ఒక ఆభరణాన్ని, కంఠాభరణాన్ని అలంకరించారు. అందులో చింతామణులు ఉన్నాయి. వాటితో హారం లోలా అటు ఇటు కదులుతోంది ఆ మణుల బరువుకు. ముక్తాఫల, ముక్తాఫల అంటే ముత్యాలు, ముత్యాలతో కూడా ముత్యాలను కూడా అలంకరించారు. ముత్యాలు కూడా ఉన్నాయి ఆభరణంలో. వాటితో అన్విత కూడినవారు. ఈ అన్విత అనేది మనకు శ్లోక పూర్వార్థంలో వచ్చింది, ద్వితీయార్థంలో వచ్చింది. కనకాంగద కేయూర కమనీయ భుజ అన్విత, రత్నగ్రేవే చింతాకలోల ముక్తాఫల అన్విత. అన్విత అంటే కూడినవారు. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. అమ్మవారి దండకడియాలు భుజకీర్తులు వర్ణించారు. అమ్మవారి మెడలో నుండి కంఠహారాలు వర్ణించారు. పునర్మిలామ ఆగామి కార్యక్రమే. స్వస్తి.